మెదక్ పట్టణంలోని మున్సిపల్ ఎన్నికలలో భాగంగా ఐదవ వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి రాగి అశోక్తో కలిసి పట్టణ అధ్యక్షుడు గంగాధర్ ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఏమీ అభివృద్ధి చేయలేదని అన్నారు. అభివృద్ధి చేయాలి అంటే కాంగ్రెస్ ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమని, వేరే ఎవరూ చేసే అవకాశం లేదని అన్నారు. చేతి గుర్తుకు ఓటు వేసి గెలిపించండని, వార్డుని మరింత అభివృద్ధి దిశగా ముందుకు తీసుకువెళ్తామని అన్నారు.
రెపరెపలాడుతూ జెండ ఎగిరిందో, రేపటి పొద్దుకు ఊపిరొసిందో, పేదొల్ల పెదవుల్ల నవ్వుల తిండో, హద్దులు దాటిన సేవ చేసిండో, త్యాగాల జెండ భుజానికెత్తి తరులుతున్నాడే మహేషన్న వెంట సైన్యమై కాంగ్రెస్ జెండలెగరేసే, గుండె నిండా జెండా నింపుకున్నోడే, తెలంగాణల నికార్సైనోడే, ఎగురుతున్న కాంగ్రెస్ జెండే మహేషన్న, ఎదురుంగా నిలిచేటి మొండి గుండె మహేషన్న, ఎగురుతున్న కాంగ్రెస్ జెండే మహేషన్న, ఎదురుంగా నిలిచేటి మొండి గుండె మహేషన్న.
ఐదవ వార్డులో మరి ఈరోజు ఇందిరా కాలనీ లోపట ప్రచారం రాగి అశోక్ గారి యొక్క విజయానికి కృషి చేయాలి అందరని చెప్పేసి ప్రచారం ప్రారంభించడం జరిగింది. రేపు పదకొండవ తారీఖు నాడు జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో పోలింగ్లో మీరందరూ కూడా బ్రహ్మాండంగా పాల్గొనాలి. ఇందిరా కాలనీ అంటే ఇది ఇందిరమ్మ ఇచ్చిన కాలనీ. ఇందిరా కాలనీ అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చినటువంటి కాలనీ. కాంగ్రెస్ పార్టీ కూడు గుడ్డ గూడు, గూడు అంటే ఇల్లు, ఆ రోటీ కపడా ఔర్ మకాన్ అనేది కాంగ్రెస్ పార్టీ నినాదం. అందులో భాగంగానే ఇందిరా కాలనీ పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇలా బ్రహ్మాండమైన బంగ్లాలు ఏర్పడ్డాయి. మరి పది సంవత్సరాలు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ రెండు అయిపోయినాయి. అవి టీఆర్ఎస్ పోయి బీఆర్ఎస్ అయ్యి వాళ్ళు పదేళ్ళు పరిపాలించి ఒక్క కాలనీ కూడా ఇంతవరకు ఏర్పడలేదు. ఏ గరీబోని కొడుకు ఏ ఇల్లు ఇచ్చిన దాఖలా లేవు. ఊరవతల, అది కూడా ఏడా ఊరవతల పిల్లి కోటాలు ఏం చేసిర్రు? డబుల్ బెడ్రూమ్లు కట్టిర్రు. ఎవరికిచ్చిండ్రు అవి? దోసుకున్నోనికి, నాకినోనికి, తిన్నోనికి, లంచాలు కట్టి పెట్టినోనికే ఇచ్చిర్రు తప్ప ఉన్న గరీబోళ్ళకి ఇచ్చిన దాఖలా లేవు. గరీబోళ్ళకు ఎవరికి ఇవ్వాలల్లా అన్యాయం జరిగింది అప్పుడు. మరి అటువంటి రకంగా అన్యాయం చేస్తున్నటువంటి party B R S party, T R S party. ఇలా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గులాబీ జెండాలు పట్టుకొని వస్తున్నారు గల్లీలల్లా. వాళ్ళని ఒకటే ప్రశ్న అడుగుతా ఉన్నా నేను ఈ ఇందిరా కాలనీ ఇందిరమ్మ సాక్షిగా, నా మీ ప్రభుత్వం నా కింద లేదు, నా మీద లేదు, మీ సర్కారే లేదు. మీ ప్రభుత్వం లేనప్పుడు మీకు ఓట్లేసి మా జనం మా జనం ఎందుకు ఆగం కావాలని ప్రశ్నిస్తూ ఉన్నా. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు, మన దగ్గర రోహిత్ బాబు ఎమ్మెల్యేగా ఉన్నాడు, అధికారంలో ఉన్నాం. ఏమన్నా చెయ్యాలే గియ్యాలే అంటే కాంగ్రెస్ ప్రభుత్వమే చెయ్యాలే తప్ప వేరే వాడు ఎవడు కూడా చేసేందుకు అవకాశం లేదు. కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, రాగి అశోకే చేస్తాడు. చెయ్యి గుర్తు మీద మీరు అందరూ ఓటేయాలి. రాగి అశోక్ గారిని గెలిపించుకుంటే అడే ఎమ్మెల్యే దగ్గర ముఖం ఉంటుంది, మీరందరూ కూడా ధైర్యంగా ఉంటారు. ఏ పనైనా కానీ రాగి అశోక్ చేయి పట్టుకొని గుంజుకపోవచ్చు.
అశోకన్న నాయకత్వం, అశోకన్న నాయకత్వం.
ఖచ్చితంగా మనం ఆ పని చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
జై కాంగ్రెస్.
మీరు అనవసరంగా, ఒక నిమిషం, మీరు అనవసరంగా ఓట్లు ఖరాబ్ చేసుకోవద్దు. చెయ్యి గుర్తు మీద పదకొండో తారీఖు నాడు ఖచ్చితంగా మీరు ఓట్లు వేయండి. మన ఇందిరా కాలనీ మంచిగా అభివృద్ధి చేసుకుందాం. ఇంకోటి నేను చెప్తున్నా.